కలియుగానికి గొప్ప గురువైన ఎవరైనా ఉన్నారు అంటే అది శ్రీకృష్ణుడే. నాటి కాలం నుండి నేటి కాలానికి కూడా శ్రీకృష్ణుడు చెప్పిన విషయాలు ప్రజలకు ఎంతో గొప్ప సందేశాన్ని ఇస్తూ ఉన్నాయి. ముఖ్యంగా శ్రీకృష్ణుడు చెప్పిన భగవద్గీత సారం యుగ యుగాలకు గొప్ప పాఠంగానే కొనసాగుతుంది. ఇక ప్రతి వ్యక్తి అంతర్గతంగా బలాన్ని పెంచుకుంటేనే నేటి సమాజంలో అన్ని విధాలా దృఢంగా ఉండగలుగుతారని, కానీ దురదృష్టవశాత్తు నేటి కాలం మానవులకు లోపిస్తుందని, ఈ అంతర్గత బలమే ఈ అంతర్గత బలాన్ని పెంచుకోవడానికి శ్రీకృష్ణుడు సూచించిన ఐదు మార్గాలు అవేమిటంటే, కర్మను అర్థం చేసుకోనటం. కర్మను అర్థం చేసుకోవాలని శ్రీకృష్ణుడు చెప్తాడు. కర్మయోగ ద్వారా కర్మలను అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ తమ విధులను తాము భక్తితో నెరవేర్చాలి. ఇది వ్యక్తికి ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. దీనితో సహాయంతో మంచి జీవితాన్ని గడపవచ్చు. ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానాన్ని పొందడం ప్రతి ఒక్కరి కర్తవ్యం. వ్యక్తి తనను తాను అర్థం చేసుకోవాలని ప్రతి వ్యక్తి తన స్వభావాన్ని అర్థం చేసుకోవాలి అన్న బలాలను బలహీనతలను అర్థం చేసుకొని జీవితాన్ని మెరుగైన రీతిలో మెరుగుపరుచుకోవాలి. ఆత్మజ్ఞానం ద్వారా సాధ్యమవుతుంది. నిస్వార్థం. స్వార్థం లేకుండా జీవించడం మనిషి మానసిక ప్రశాంతత వైపు, సంతృప్తి వైపు నడిపిస్తాయి. తద్వారా భయం లేకుండా కష్టాలను ఎదుర్కోగలం. జీవితంలో కష్టాలను ఎదుర్కొనడం సహజమని శ్రీకృష్ణుడు అంటాడు. మనం కష్టాలకు భయపడకూడదు, వాటిని ఎదుర్కొనాలి. ఎందుకంటే కష్టాలు మనల్ని బలవంతులను చేస్తాయి, ముందుకు సాగడానికి ప్రేరేపిస్తాయి. కరుణ, దయ. మనం ఇతరుల పట్ల కరుణా, దయ కలిగి ఉండాలని ఈ భావనతో మనం ప్రేమపూర్వకంగా సంతోషకరమైన, సంతృప్తికరమైన జీవితాన్ని గడపవచ్చని శ్రీకృష్ణుడు చెప్తారు.